నమస్తే అండి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉండారండి? ఈరోజంతా పూజలతో చక్కగా గడిచిపోయింది అనుకుంటాను. అందరూ చాలా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోగలిగినంతలో చక్కగా చేసుకుంటారని భావిస్తున్నాను. సో నేనైతే ఇలా చేసుకున్నానండి చాలా చక్కగా. అమ్మవారికి వచ్చేసి తాంబూలం పెట్టానన్నమాట. ఓ చీర, గాజులు, తాంబూలం, తమలపాకులు, అరటికాయ, ఒక పువ్వు, ఈ పానకం, కొబ్బరికాయ, తమలపాకులు, చలిమిడి, పులిహోర. ఇక్కడ వచ్చేసి గౌరీదేవి పూజ చేసుకున్నానండి. వినాయకుణ్ణి పెట్టుకొని వినాయకుణ్ణి ముందు పూజించుకొని తర్వాత గౌరీదేవిని పూజించుకుంటామన్నమాట. మనం చేసేటువంటి వాటిలో ఏ పనులు అయినా విఘ్నాలు రాకుండా ముందుగా వినాయకుణ్ణి పూజించుకొని అప్పుడు తర్వాత గౌరీదేవికి మనము పూజ చేసుకోవాలన్నమాట. ఈరోజు ఎవరి శక్తానుసారం వారు ఒకవేళ బంగారం కనుక తెచ్చుకోగలిగి ఉంటే రూపు తెచ్చుకొని పెట్టుకుంటారు. తెచ్చుకోలేనటువంటి వారు ఊరక దారానికి తొమ్మిది ముడులు వేసి, అందరూ పువ్వులు అవన్నీ కడతారండి, కానీ కింద రాలకూడదనమాట. అందుకని చెప్పేసి ఒక తమలపాకన్నా కట్టుకోండి, లేదా దారానికి పసుపు పూసి తొమ్మిది ముడులు వేసి ఆ తొమ్మిది ముడులు దగ్గర కుంకుమ పెట్టి అది చేతికి ద్వారం కట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి పొంగలు, వడపప్పు అండ్ కుంకుమ పూజ చేశాను కాబట్టి అక్కడ. ఇక్కడ వచ్చేసి గంగాదేవిని పూజించానండి. సో అలాగా పెట్టేసుకున్నాను. కాకపోతే నేను కలసం పెట్టలేదన్నమాట, మామూలుగా పెట్టుకున్నాను. అమ్మవారిని వచ్చేసి ఇలా సింపుల్గా మల్లెపూలతో అలంకరించేసాను, మామిడి తోరణం పెట్టేసి. ఇక్కడ వచ్చేసి ముత్యాల మాల వేసాను అనమాట అమ్మవారికి. నేను సింపుల్గా ముత్యాల హారం ఉంటే ముత్యాల హారం వేసేసాను. సో ఇక్కడ వచ్చేసి పండ్లండి. మనము ముఖ్యంగా పెట్టవలసినవి మన ఇష్టం, దానిమ్మ పండు పెట్టచ్చు, మామిడి పండు అమ్మవారికి ఇష్టమే, అరటి పండు అండ్ బత్తాయి పండు పెట్టాను అనమాట నేను వచ్చేసి.
ఇంకింతేనండి. మళ్ళీ ఇక్కడ దద్దోజనం పెట్టాను అనమాట. అక్షింతలు కలుపుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా చక్కగా చేసుకోవచ్చు. ఎటువంటి ఆర్భాటాలకి పోకుండా మన శక్తి కొలది చాలా చక్కగా చేసుకోవచ్చండి. ఎటువంటి అంతరాయం లేకుండా, మళ్ళీ చేసుకోలేకపోయేమే అనుకునేటువంటి, అంటే మనము ఇబ్బందిలో ఉన్నాము, ఏదన్నా ఎక్కువగా చేసుకోలేకపోయాం, ఎవరిని పిలవలేకపోయాం అని కూడా అనుకోకుండా మనం చాలా చక్కగా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి పూజ అనేది. చూడండి, మనకి వడపప్పు కొంచెం బెల్లం పెట్టినా కూడా అమ్మవారికి చాలా చక్కగా స్వీకరిస్తుందండి ప్రసాదం అనేది. మనం ఓ ఆర్భాటాలకు కూడా పోవడం లేదు, అంతేను. నేను ఇంట్లో ఉండే వాటితోటి చక్కగా ఇలా చేసుకున్నాను. కాకపోతే పూలు పండ్లు కొన్నానండి నేను, అంతేను. చీర అంటే ఎలాగో మనము కట్టుకోవడానికి కొనుక్కొచ్చుకుంటాం. ఇలాంటి టైంలో ఒకటి కొనుక్కొచ్చుకొని అమ్మవారికి సమర్పిస్తే అదొక మనశ్శాంతి మనకి, అంతే తృప్తిగా ఉంటుంది అనమాట. మనము వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి సారు పెట్టుకున్నాం అన్నటువంటి తృప్తి మిగులుతుంది, అంతేనండి. ఇలా చేసుకున్నాను అనమాట. మరొకసారి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా నిర్వహించుకున్నారు పూజా విధానం అని అనుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా ఇలా చేసేసుకున్నానండి, ఎటువంటి హంగు ఆర్భాటాలకు పోకుండా. ఓకే అండి, thank you so much for watching my videos. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నవి ఏంటనేసి. ఈ మధ్య చాలా రోజుల నుండి నేను వీడియోస్ పెట్టట్లేదు. సో కావున ప్రతి ఒక్కళ్ళు చూసిన వారు చిన్న కామెంట్ అండ్ లైక్ పెడతారని, శ్రీమాత్రే నమః అనేసి చిన్న కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను. Thank you అండి.